Sciatica pain చాలా మందిని ఇబ్బంది పెడుతుంది కదా, ఇది అసలు ఎందుకు వస్తుంది? దీన్ని మనం నయం చేయలేము ఇంకా ఒక్కసారి వస్తే?
రైట్. సయాటికా అంటే ఏంటంటే మనకు స్పైనల్ కార్డ్ ఉంది కదా, వెన్నుపూస, వెన్నెముక అంటాం.
ఓకే.
వెన్నెముకలో నుంచి మనకు ఇట్లా నర్వ్స్ అనేవి బయటకు వస్తూ ఉంటాయి.
ఓకే.
సో మనకు రెండు వర్టిబ్రల్ మధ్య ఒక చిన్న ఓపెనింగ్ ఉంటుందన్నమాట. దాన్ని ఇంటర్ వర్టిబ్రల్ ఫొరామెన్ అంటాం అన్నమాట. దాంట్లోంచి మనకు నర్వ్స్ అనేవి బయటకు వస్తూ ఉంటాయి.
ఓకే.
మనకు స్పైనల్ కార్డ్ అంతా హెల్తీగా ఉందనుకోండి, ఆ నర్వ్స్ ఏ ప్రాబ్లం లేకుండా ఈజీగా బయటకు వచ్చేస్తాయి.
ఓకే.
ఒకవేళ ఆ హోల్ ఓపెనింగ్ ఏదైతే దెబ్బతింటుందో నర్వ్ పైన కంప్రెషన్ అవుతుంది అనమాట. ఎప్పుడైతే నర్వ్ పైన కంప్రెషన్ అవుతుందో ఆ పెయిన్, ఆ నర్వ్ ఎక్కడెక్కడైతే సప్లై చేస్తుందో మనకు, ఎస్పెషల్లీ సయాటికా నర్వ్ అనేది మన లెగ్ మొత్తం సప్లై చేస్తుంది. ఆ లెగ్ మొత్తం పెయిన్ వచ్చినట్టు అనిపిస్తుంది.
ఓకే.
ఈ సయాటికా పెయిన్కి డెఫినెట్గా మంచి మెడిసిన్స్ ఉన్నాయి. ఒక్కొక్కసారి సివియర్ కేసెస్లో సర్జరీకి కూడా వెళ్ళాల్సి వస్తుంది. నా ఎక్స్పీరియన్స్ ప్రకారం హోమియోపతిలో మంచి ట్రీట్మెంట్ ఉంది. సయాటికా అని నా దగ్గరకు వచ్చిన పేషెంట్, ఏ పేషెంట్ ఇంతవరకు సర్జరీకి వెళ్ళలేదు. ఈవెన్ సివియర్ కేసెస్ ఎట్లంటే మీకు 1 వీక్ లోపల సర్జరీ చేయాలి, లేకపోతే మీ వెన్నెముక, మీ lower part of the body పడిపోతుంది అని చెప్పి వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. రీసెంట్గానే నాకు కేసు నడుస్తుంది. ఆయన్ని July 5th surgery compulsory చేయించుకోవాలి, లేకపోతే ప్రాబ్లం వస్తుందన్నారు. May 15th నేను ట్రీట్మెంట్ స్టార్ట్ చేశాను. May 15th treatment start చేసిన తర్వాత పేషెంట్కి ఏమైందంటే పెయిన్ ఎక్కువైపోయింది. అలోపతి డాక్టర్కి వెళ్తే నువ్వు సర్జరీ చేయాల్సిందే అన్నారు. పేషెంట్ నాకు చెప్పాడు, సార్ 5th నాకు సర్జరీ ఉంది అన్నాడు. మీ ప్లాన్స్ మీరు పెట్టుకోండి, నేను కొంచెం మెడిసిన్ చేంజ్ చేస్తాను, వచ్చి మెడిసిన్ తీసుకోండి అని నేను మెడిసిన్ పంపించేశాను. వితిన్ 1 వీక్ పెయిన్ మొత్తం తగ్గిపోయింది.
ఓకే.
సో తర్వాత పేషెంట్ డాక్టర్ దగ్గరికి వెళ్ళి నాకు ఇలా హోమియోపతి యూజ్ చేశానని చెప్పలేదు, పెయిన్ తగ్గింది, సర్జరీ ఏమైనా పోస్ట్ పోన్ చేయొచ్చు అంటే we will postpone అని చెప్పారు. సో ఇంతవరకు అయితే పేషెంట్ సర్జరీకి లేదు. ఇట్లాంటి కేసెస్ కొన్ని వందల కేసెస్ ఉన్నాయి.
ఓకే.
ఈవెన్ అట్లాంటి సివియర్ కేసెస్లో కూడా హోమియోపతి చాలా ఎఫెక్టివ్గా సయాటికాని ట్రీట్ చేయొచ్చు.
Fidicus Homeopathy.